హాయ్ ఫ్రెండ్స్, ఇది చూసారా మల్లెపూలతో ఎంత బాగుందో. ఇప్పుడు సీజన్ కదా, మల్లెపూలు పువ్వులు మాల కడతారు కదా, అలా కాకుండా ఇలా కట్టుకుని ఒకసారి పెట్టుకోండి, చాలా బాగుంది. ఇలా ఇది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా చిన్న చిన్నవి చీపురు పుల్లలు తీసుకోండి. ఇలా పుల్లలు తీసుకోండి, దారం తీసుకోండి కొంచెం. ఇదిగోండి, ఇలా పెట్టుకోవాలి. స్టార్ లాగా పెట్టుకొని మీకు ఆరు పూలు కావాలంటే ఆరు, ఎనిమిది పూలు కావాలంటే ఎనిమిది తీసుకోండి. పెట్టుకుని ఇలా దారం కట్టుకోండి. ఒకదాని నుంచి ఒకటి ముడేసుకుంటూ కట్టండి. ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఇలా చూపిస్తున్నట్టు చుట్టుకోండి, స్టార్ లాగా చుట్టుకోండి. ఒకదానికి ఒకటి ముడేసుకుంటూ కట్టాలి. అలా చుట్టి లాస్ట్లో ముడేసుకోండి. అలా చుట్టి అలా పెట్టి ఇలా ముడేసుకోండి. ఇదిగోండి, ఇలా మల్లి మొగ్గలకి ఇలా కాడలు తీసేయాలి. ఇలా ఇది చూసారా, స్టార్లా వచ్చింది కదా. దీనికి ఇప్పుడు మళ్ళీ మొగ్గలు పెట్టుకుందాం. ఇలా ఒక మొగ్గ గుచ్చుకోండి, అన్నీ సమానంగా పెట్టుకోండి. అన్నిటికీ ఇలా గుచ్చుకొని చూపిస్తున్నట్టు. ఇదిగోండి, స్టార్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. మీరు ఇలా తయారు చేసుకుని లాంగ్ హెయిర్ ఉంటుంది కదా, అప్పుడు ఇలా పెట్టుకోండి అన్ని జడకి, చాలా బాగుంటుంది.